తెలంగాణలో అసెంబ్లీ పోరు ముగియగానే అన్ని పార్టీలు పార్లమెంటు ఎన్నికలపై ఫోకస్ పెడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కొన్ని స్థానాలలో గెలుపుపై ఆసక్తికర చర్చలు సాగుతున్నాయి. అలాంటి వాటిల్లో చేవెళ్ల ఒకటి. తెలంగాణ ప్రజలు, ఏపీ సెటిలర్స్ సైతం ఎక్కువగా ఉన్న చేవెళ్లలో ఈసారి ఆసక్తికర సమరం సాగనున్నట్టు స్పష్టమవుతోంది. ఈసారి ఇక్కడ త్రిముఖ పోరు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత రెండు ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులే విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో కొండా విశ్వేశ్వర్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో gaddam ranjith reddy గెలుపొందారు. ఇక మరోసారి రంజిత్ రెడ్డినే గులాబీ పార్టీ బరిలో దింపనుంది. ఇక గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన కొండా విశ్వేశ్వర్ రెడ్డి కమలం తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీ తరపున ఆయనే పార్లమెంటు బరిలో నిలవనున్నారు. కాంగ్రెస్ తరపున వచ్చే ఎన్నికల్లో కొత్త అభ్యర్థిని ఎంపిక చేసుకోనున్నారు. ఇప్పటికే రేవంత్ బలమైన అభ్యర్థిని బరిలో దింపడానికి ప్లాన్ రెడీ చేసినట్టు తెలుస్తోంది. ఎన్ఆర్ఐ అయిన అనిల్ అనే పేరు కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రచారం సాగుతోంది. అలాగే సుదీర్ఘకాలం కాంగ్రెస్ కి సేవలు అందిస్తున్న కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి సైతం కాంగ్రెస్ టికెట్ ఆశిస్తున్నారు. స్థానికంగా ఉన్న బలం తనకి ఛాన్స్ దక్కేలా చేస్తుంది అని ఆయన నమ్ముతున్నారు. ఇక చేవెళ్ల పార్లమెంటు పరిధిలో చేవెళ్ల అసెంబ్లీతో పాటు మహేశ్వరం, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి, పరిగి, వికారాబాద్, తాండూరు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇందులో చేవెళ్ల, వికారాబాద్ ఎస్సీ రిజర్వ్డ్ కాగా మిగిలినవి జనరల్. ఈ ఏడు స్థానాలకు గాను మహేశ్వరం, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి, చేవెళ్ల అసెంబ్లీ సెగ్మెంట్లలో గులాబీ ఎమ్మెల్యేలు ఉండగా పరిగి, తాండూరు, వికారాబాద్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. గత సార్వత్రిక ఎన్నికల సమయానికి అన్ని చోట్ల గులాబీ ఎమ్మెల్యేలే ఉండగా ఈసారి మూడు చోట్ల కాంగ్రెస్ పాగా వేసింది. ఇది సిట్టింగ్ mp ranjith reddyకి ఇబ్బందిగా మారనుంది. వాస్తవానికి చేవెళ్ల కాంగ్రెస్ కి పట్టున్న స్థానం. కాంగ్రెస్ దిగ్గజ రాజకీయ నాయకులు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం. అయితే గత రెండు ఎన్నికల్లో స్థానిక పరిస్థితుల్లో ఇతర కారణాల వలన బీఆర్ఎస్ విజయం సాధించింది. అయితే ఈసారి ఇక్కడ గులాబీ గెలుపు అంత ఈజీ కాదని చెప్పవచ్చు. చేవెళ్ల పార్లమెంటు పరిధిలో మొత్తం ఇరవై ఆరు లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నుంచి గెలిచిన కొండా విశ్వేశ్వరరెడ్డి ఈసారి బీజేపీ నుంచి బరిలో దిగనున్నారు. తెలంగాణ పౌల్ట్రీ బ్రీడర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, వ్యాపారవేత్తగా ఉన్న రంజిత్ రెడ్డిని గత ఎన్నికల్లో అనూహ్యంగా బీఆర్ఎస్ బరిలో దింపింది. మరోసారి అతనికే అందరికంటే ముందే ఛాన్స్ ఇచ్చింది. బలమైన పార్టీ యంత్రాంగం, గ్రామీణ ప్రాంతాల్లో ఓటు బ్యాంకు ఉండటం కలిసొస్తుందని బీఆర్ఎస్ నమ్ముతోంది. అయితే ఐదేళ్లైనా క్షేత్రస్థాయిలో నాయకులతో కలవకపోవడం, పార్టీ ఎమ్మెల్యేలపైనే పూర్తిగా ఆధారపడాల్సి రావడం ఆయనకు మైనస్ కావచ్చు. అంతేకాక స్థానికంగా బలమైన నేతగా ఉన్న మహేందర్ రెడ్డి సహకారం కీలకం. ఆయన సైతం ఈసారి టికెట్ రేసులో ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. ఆయన సహకారం లేకుంటే రంజిత్ కి ఇబ్బందులు తప్పకపోవచ్చు. అలాగే మహేశ్వరం ఎమ్మెల్యే, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సార్వత్రిక ఎన్నికల నాటికి కారు దిగుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. అది బీఆర్ఎస్ కి ప్రతికూలంగా మారవచ్చు. అదే సమయంలో ఈసారి లోక్సభ పరిధిలో కాంగ్రెస్ బలం పెరిగింది. మూడు అసెంబ్లీ స్థానాల్లో హస్తం పాగా వేసింది. అలాగే రాష్ట్రంలో అధికారంలోకి రావడం కాంగ్రెస్ కి మరింత బలం అందిస్తోంది. ఇక బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ చేయడం ఆ పార్టీకి కలిసొస్తోంది. అంతేకాక కుటుంబ నేపథ్యం, ఆర్థిక వనరులు కలిసొచ్చే అంశాలుగా చెప్పవచ్చు. గతంలో ఎంపీగా చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలు, లోక్సభ ఎన్నికలు జాతీయవాదం, జాతీయ పరిణామాల ఆధారంగా జరగడం వంటివి బీజేపీకి కలిసొస్తాయి. అయితే శాసనసభ ఎన్నికల్లో ఎదురైన వ్యతిరేక ఫలితాలు, నియోజకవర్గంలో పార్టీకి ఎమ్మెల్యేలు లేకపోవడం, బీఆర్ఎస్ కాంగ్రెస్ ని ఢీకొట్టగల స్థాయిలో యంత్రాంగం లేకపోవడం మైనస్ కావచ్చు. అయితే కేంద్ర పథకాలు, ప్రధాని మోదీ ప్రభావం, అంకితభావంతో పనిచేసే కార్యకర్తలు, రాష్ట్ర ముఖ్య నాయకులు ఈ స్థానంపై దృష్టి కేంద్రీకరించడం వంటివి కలిసి రావచ్చని చెప్పవచ్చు. శాసనసభ ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వలేకపోవడం, కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ నిర్మాణం మరీ బలహీనంగా ఉండటం బీజేపీకి మైనస్లుగా కనిపిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ అధికారంలోకి రావడం, ఏకంగా మూడు స్థానాలని గులాబీ నుంచి హస్తగతం చేసుకోవడం, అలాగే రేవంత్ స్పెషల్ ఫోకస్ చేయడం, అధిష్టానం కూడా తెలంగాణ నుంచి సుమారు పదిహేను స్థానాలని గెలవాలని భావించడం, లోక్సభ ఎన్నికల నాటికి ఆరు గ్యారంటీలు అమలు, ఇవన్నీ కాంగ్రెస్ కి కలిసి వస్తాయి. ఇక అసెంబ్లీ ఎన్నికల ఓటమితో బీఆర్ఎస్ క్యాడర్ ఢీలా పడింది. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో స్థానిక నేతలు ఆ పార్టీ వైపు చూస్తున్నారు. దీనికి తోడు గత ఐదేళ్లలో చెప్పుకోదగ్గ అభివృద్ధి లేకపోవడం గులాబీ పార్టీకి ఇబ్బందిగా మారనుంది. అలాగే గత ఎన్నికల నాటి పరిస్థితికి పూర్తి భిన్నమైన వాతావరణం ఈసారి కనిపిస్తోంది. ఇదంతా సిట్టింగ్ ఎంపీకి ప్రతికూలంగా మారనుంది. అయినా సరే చేవెళ్ల పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన లక్షా తొమ్మిది వేల మెజారిటీ కంటే ఎక్కువ వస్తుందని చేవెళ్ల gaddam ranjith reddy అంటున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికలకి లోక్సభ ఎన్నికలకి పూర్తి తేడా ఉంటుంది. అది జాతీయ స్థాయిలో ప్రధానిని ఎన్నుకునే ఎన్నికలు. దీంతో కాంగ్రెస్ బీజేపీ మధ్య టఫ్ ఫైట్ జరుగుతుంది. కేంద్రంలో వారు కోరుకునేవారు, అలాగే రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఎవరు అనేది ఓటర్లు ఆలోచిస్తారు. ఇవన్నీ రంజిత్ రెడ్డికి ప్రతికూలంగా మారుతాయి. అయితే గులాబీ పార్టీకి ఉన్న బలం, కొండా విశ్వేశ్వర్ రెడ్డికి ఉన్న ఆదరణ, కాంగ్రెస్ కి ఉన్న బలం వంటి ఆధారంగా త్రిముఖ పోరు జరిగే ఛాన్స్ ఉంది. సిట్టింగ్ ఎంపీగా ఉన్న ranjith reddy ఎన్నికల నాటికి ప్రతికూలతలను ఏ విధంగా అధిగమిస్తారు అనేది సైతం ఫలితాలను నిర్దేశించనుంది.